ఆర్ న్యూస్ చూస్తున్నారు ప్రతి నిమిషం తాజా వార్తలతో అప్డేట్ అవ్వండి కానీ వాళ్ళకు ప్రశాంతత గాని ఆనందం ఇయ్యండా దోపిడీ సొమ్ము ఇవాళ కుటుంబంలో చిచ్చు పెట్టింది ఇవాళ వాళ్ళు కొట్లాడుకొని ఉరుము ఉరిమి మంగళ మీద పడ్డట్టు వాళ్ళు వాళ్ళు పొడుసుకునే దిశపెట్టి మన పేర్లు తీసుకుంటుర్రు మేమేదో ఆ లెంకాలు ఉన్నాం మేమేదో ఈ లెంకాలు ఉన్నామని నేను ఒక మాట చెప్పదలుచుకుని ఎక్కువ చెప్పదలుచుకోలే కానీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లోనే ఆ కాల నాగును మీరు కట్టెతో కొట్టి చంపారు ఇప్పుడు ఆ సచిన పామును చంపాల్సిన అవసరం నాకుందా బిఆర్ఎస్ అనే పామును ఇది కాలకూట విషమున్నది ఇది ప్రజలను దోసుకుని అనకుండానే నాలుగు కోట్ల ప్రజలు డిసెంబర్ ఏడు మూడు తారీఖు నాడు బండరాయితోని మోది ఆ కాలకూట విషమున్న కాల నాగును ఆయల్లోనే తెలంగాణ ప్రజలు బొంద పెట్టిరు మాడ వలగొట్టిరు ఇక సచ్చిన పావునియాలో నేను చంపాల్సిన అవసరం ఉన్నాదే మీ పంపకాలలో పంచాయతీ వస్తే కుటుంబ పెద్ద దగ్గర కూర్చోండి తెగకపోతే కుల పెద్ద దగ్గరకు పోండి అక్కడ కూడా తెగకపోతే మంత్రగాని దగ్గరకు పోండి ఎందుకంటే ఏ పంచాయతీ తెగకపోతే మంత్రగాని దగ్గర పోయి కూర్చుంటారు పోయి ఉన్నాను మంత్రిగాన్ని చూసుకొని మీరు పంచాయతీ తెంచుకోండి అంతే తప్ప మమ్మల్ని లాగకండి మీ కుటుంబ పంచాయతీల మాకు రేషన్ కార్డు ఇచ్చే పని ఉంది